ప్రమాణ స్వీకారం.
గూడూరి రాజేశ్వరి గారు.
అను నేను తెలంగాణ ప్రభుత్వం చేత
నేను తెలంగాణ ప్రభుత్వం కింద వ్యవసాయ మార్కెట్ కమిటీ హుజురాబాద్ పాలకవర్గ చైర్పర్సన్గా నియమించబడినాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ హుజురాబాద్ పాలకవర్గ చైర్పర్సన్గా నియమించబడినాను. నేను వ్యవసాయ మార్కెట్ల చట్టమును అనుసరించి నా పదవీ కాలంలో రైతుల సంక్షేమం కొరకు మార్కెట్ యార్డు అభివృద్ధి కొరకు శాయశక్తుల కృషి చేయుదునని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
నేను వ్యవసాయ మార్కెట్లు చట్టమును అనుసరించి నా పదవి కాలంలో రైతుల సంక్షేమం కొరకు మార్కెట్ యార్డు అభివృద్ధి కొరకు శాయశక్తులా కృషి చేయుతునని దేవుని మీద ప్రమాణం చేయుతున్నాను.
ఓకేనండి, thank you, all the best.
Thank you.
అటు తర్వాత వైస్ చైర్మన్ గారితో ప్రమాణ స్వీకారం. వైస్ చైర్మన్ గారు పేరు ఇద్దరు పేరు.
అందరికీ నమస్కారం. నా పేరు నాంపల్లి తిరుపతి, శంకరపట్నం మండలం, కాచాపూర్ గ్రామస్తుడు అనబడే నేను
అనబడే నేను తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ హుజురాబాద్ వైస్ చైర్మన్గా నియమించబడినాను.
తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ హుజురాబాద్ వైస్ చైర్మన్గా నియమించబడినాను.
నేను వ్యవసాయ మార్కెట్ల చట్టమును అనుసరించి నా పదవీ కాలంలో రైతుల సంక్షేమం కొరకు మార్కెట్ యార్డు అభివృద్ధి కొరకు శాయశక్తుల కృషి చేయదనని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
నేను వ్యవసాయ మార్కెట్ల చట్టం అనుసరించి నా పదవీ కాలంలో రైతుల సంక్షేమం కొరకు మార్కెట్ యార్డు అభివృద్ధి కొరకు శాయశక్తుల కృషి చేయనని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
ఓకేనండి, thank you, all the best.
Thank you, thank you. అందరికీ నమస్కారం.
అటు తర్వాత గౌరవ సభ- గౌరవ సభ్యులు అందరూ అందరూ రండి, పది మంది పన్నెండు మంది.
పది మంది నిల్చోండి. పది మంది ఎక్కడ వాళ్ళు అక్కడ నిల్చోండి.
ముందుగా మీ పేరు చెప్పండి, తర్వాత చెప్ప ఎవరి పేరు వాళ్ళు చెప్పండి. అందరూ ఓకే, ఎవరి పేర్లు వాళ్ళు చదవండి, తర్వాత నేను అంటాను. ఓకే, స్టార్ట్. చలో, పేరు చెప్పండి. అనబడే నేను తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ హుజురాబాద్ పాలకవర్గ సభ్యునిగా నియమించబడినాను.
చాంద్పాల్ నేను తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ హుజురాబాద్ పాలకవర్గ సభ్యునిగా నియమించబడినాను.
నేను వ్యవసాయ మార్కెట్ల చట్టమును అనుసరించి నా పదవీ కాలంలో రైతుల సంక్షేమం కొరకు మార్కెట్ యార్డ్ అభివృద్ధి కొరకు శాయశక్తుల కృషి చేయుదునని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
నేను వ్యవసాయ మార్కెట్ను చట్టమును అనుసరించి నా పదవీకాలంలో రైతుల సంక్షేమం కొరకు మార్కెట్ అభివృద్ధి కొరకు శాయశక్తులా కృషి చేయుదునని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
ఓకేనండి, థ్యాంక్ యూ. తర్వాత తదుపరి కార్యక్రమం కొనసాగించడం కోరుతున్నాను.